మనకి చేతి వేళ్ళు, చేతి చెయ్యి రంగు, చేతి వేళ్ళే కాదు చెయ్యి రంగు కూడా, దీన్ని బట్టి మనకి అదృష్టం ఎలా ఉంటుంది, దురదృష్టం ఎలా ఉంటుంది, ఖర్చు ఎలా ఉంటుంది, సంపద వస్తుందా రాదా, ఇవన్నీ కూడా మనం చెప్పచ్చు అన్నమాట. చాలామందికి ఈ సందేహం అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఈ చేతిని ఇలా తీసుకున్నప్పుడు పింక్ కలర్లో ఉందనుకోండి, రక్తం బాగా పట్టి మంచిగా ఎర్రగా పింక్ కలర్లో ఉన్నట్లయితే వాళ్ళకి ధనము త్వరలో రాబోతోంది అనేది సంకేతం. వాళ్ళకి డబ్బుకి ఎప్పుడు కూడా కొదవ ఉండదు, ఏదో రకంగా వస్తుంది అనేటటువంటిది ఇదనమాట. అలా కాకుండా ఇప్పుడు రక్తం బాగా వయసులో ఉన్నప్పుడు రక్తం మన అందరికీ కూడా పింక్ కలర్లో ఉంటుంది కదండి అని మీరు అడగచ్చు. ఆ రక్తం పట్టి ఉండడం వేరు, ఈ యొక్క యోగం వచ్చినప్పుడు మనకి దాని కళ ఉబ్బెత్తు, ఆ ఉబ్బెత్తుగా ఉండడము, ఆ రంగు, ఆ పింక్ కలరు, ఆ కలర్లోనే మనము మరి మొహం మొత్తే కలర్ కాకుండా ఏ ఎంతవరకు ఉండాలా, సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉందా పింక్ కలర్లో అనేటటువంటిది మనకి అర్థమైపోతుంది. ఇక వాళ్ళకి అదృష్టం పట్ట పట్టబోతోంది, వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ కాబోతున్నాయి, వాళ్ళు ఏ పని మొదలు పెడితే ఆ పని గ్రాండ్ సక్సెస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి అని మనం చెప్పుకోవచ్చు. అలా కాకుండా ఇప్పుడు తెల్లగా పేలవంగా ఉందనుకోండి, అది బ్లడ్ పోవడం వల్ల కూడా అవ్వచ్చు. చాలామందికి పైల్స్ అనేటటువంటి వ్యాధులు ఉంటాయి. దీని నుంచి డ్రమ్ములు డ్రమ్ముల కొద్దీ వాళ్ళ జీవితకాలంలో లెక్కేసుకుంటే రోజుకు ఒక చెంబుడు చొప్పున గ్లాస్ చొప్పున పోతే జీవితకాలం పోయిందనుకోండి, ఒక డ్రమ్ము పెడితే డ్రమ్ము రక్తం పోతుంది. అప్పుడు ఏమవుతుందండి వాళ్ళకి ఈ చేతులు తెల్లగా ఉండకపోతే. కాబట్టి ఈ తెల్లగా అలా కాకుండా సాధారణంగా మనం పుట్టినప్పుడే నుంచి ఆ కలరు తెల్లగానే ఉంది, బ్లడ్ బాగానే ఉంది కానీ తెల్లగా ఉంది, అది ఇక్కడ పాయింట్. బ్లడ్ బాగానే ఉంది కానీ తెల్లగా ఉంది, పేలవంగా ఉంది అంటే చాలామంది చూడండి మీరు తె తెల్లగా ఉంటారు, తెల్లగా ఉంటారు కానీ కళ ఉండదు వాళ్ళ ముఖంలో. కొంతమంది నల్లగా ఉంటారు, నల్లగా ఉన్న వాళ్ళ ముఖం కళ ఉంటుంది, కళకళలాడుతూ ఉంటుంది. కాబట్టి అలా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ కలర్లో, తెల్ల కలర్లో ఉన్నటువంటి వాళ్ళకి మధ్యమ స్థానంగా ఉంటుంది జాతకము, సిరి సంపద అని చెప్తుంది. అంటే ఒక పెళ్ళం వదిలేస్తుంది, మళ్ళీ పెళ్ళి అవుతుంది, వాళ్ళకి ఏదో సంతానం కలగడం, ఇంకా వాళ్ళు పుట్టిన తర్వాత పాపం చిన్నపిల్లల్ని పెంచాలి కదా, వాళ్ళు అలా పెంచడం, ఏదో వీడు వీడు సంపాదించలేకపోయినా కూడా ఆ పెళ్ళం వల్ల వచ్చినటువంటి ఆ స్థలము ఇల్లు ఏదో దాన్ని చూసుకొని ఏదో మేనేజ్ చేసుకుంటూ ఉన్న ఉద్యోగం ఉన్నా లేకపోయినా ఏదో మధ్యమస్థంగా మనం ముందుకు వెళ్ళడం అనేటటువంటిది సూచిస్తుంది తెలుపు రంగు. అలా కాకుండా నల్లగా మనకి కిలుము పట్టినట్టుగా, ఆ తర్వాత ఇప్పుడు చూడండి గోళ్ళకి నల్లగా అవుతాయి. చాలామందికి గోళ్ళు మట్టి కనుక దూరిపోతే ఏ విధంగా అయితే లోపల ఉంటుందో అలా చేతి వే చేతి వేళ్ళు కూడా మన గోళ్ళంతా కూడా అసహ్యకరంగా నల్లగా అవడము, చేతులు కూడా లోపలంతా ఇనుము పట్టినట్టుగా రస్ట్ పట్టినట్టుగా కొంచెం అటు నలుపు మిక్స్డ్ తెలుపు అనే విధంగా కనుక ఈ కలర్ ఉంటే దరిద్రం పట్టుకోబోతోంది అని అర్థం. అంటే వెంటనే దరిద్రంతో మనం అనుభవిస్తూ ఉంటాము. ఆ దరిద్రం బాధలు ఇంకా తీవ్రతరం అనమాట. ఇంకా సమస్యలు మనం ఏం చూసుకోక్కర్లేదు. కేవలము దరిద్రం అంటే డబ్బని కాదు, మనం ఆరోగ్యపరంగా కూడా మనకి బాగోకపోవడము. ఆ తర్వాత కేవలము అది ఒకళ్ళకి పర్మిట్ అయి ఉండడం కాదనమాట. వీడి వల్ల ఆ ఇంట్లో అందరూ కూడా పాపం డబ్బులు తెచ్చిస్తే కదా భార్యాబిడ్డలకి పౌష్టికమైనటువంటి ఆహారం పెట్టడానికి, మందులు వేయడానికి. కాబట్టి మరి ఈ విధంగా ఈ ఈ యొక్క చేతి రంగు బ్లాక్ కలర్లో, బ్లూ కలర్లో రస్ట్ పట్టినట్టుగా, ఇప్పుడు కిలుము కిలుము అంటాం చూస్తారా, ఆ కిలుము రంగు కిలుము రంగు వచ్చినప్పుడు దరిద్రం త్వరలో రాబోతుంది, వీళ్ళకి ఏవో ఒక విధమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా ప్రాణాపాయ ఇంకా నలుపుగా ఆ కిలుము ఇంకా ఎక్కువ ఉంటే ప్రాణాపాయ పరిస్థితి ఎక్కువగా ఉంది అని మనం చెప్పుకోవచ్చు అన్నమాట.